హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు నేను మీకు సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. దోసకాయ టమాటా కూర నోటికి టేస్ట్గా, ఒంటికి తేలిగ్గా ఉండేలాగా, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేలాగా, టైం లేనప్పుడు ఇష్టంగా తినేలా చేసుకునేలా ఉంటుంది. రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. మరొకసారి ట్రై చేయండి. ఈ చూసారా ఈ కన్సిస్టెన్సీ ఎంత బాగుందో, కూర చూస్తేనే తినాలి అనిపించేలా ఉంటుంది. మరి చూసారా? మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. దోసకాయ టమాటాలు తీసుకోవాలి. ఒక దోసకాయ, ఒక ఐదారు టమాటాలు కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలని చీలిక చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి ఒక రెండు ఎండుమిరపకాయలు తుంపేసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకుని ఇవి దోరగా వేగనివ్వాలి. ఇవి కాస్త చిటపట్లాడి దోరగా వేగిన తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు తుంచుకొని వేసేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత ఒకసారి అలా తిప్పేసేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులో యాడ్ చేసుకోవడమే. ఇవి కాస్త అలా తిప్పుకుంటూ కొంచెం దోరగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలను కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపి చక్కగా ఇలాగా మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేసుకోవాలి. సన్న సన్న ముక్కలు కట్ చేసుకోండి టమాటాలు. కూర చాలా టేస్టీగా ఉంటుంది, గుజ్జు గుజ్జుగా బాగుంటుంది. ఇలా ఒక్కసారి టమాటా వేసేసుకొని ఒకసారి తిప్పేసుకొని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను దోసకాయ ముక్కల్లో లోపల గింజలు అయితే తీయలేదు. మీకు ఏమైనా గింజలు ఇష్టం లేదు అనుకుంటే పూర్తిగా తీయకుండా సగం వరకు తీసి సగం ఉంచుకొని వేసుకోండి. అవి ఉంటేనే టేస్ట్కి బాగుంటాయి, తినేటప్పుడు పంటి కింద బాగుంటాయి, నలుగుతాయి చక్కగా. ఇలా ఒకసారి తిప్పేసి ఆ స్పూన్ పసుపు వేసేసుకొని కొంచెం కూరకు సరిపడగా సాల్ట్ వేసేసుకోవాలి. నేను కల్లుప్పు వేస్తున్నాను, హెల్త్కి మంచిదనేసి వేసేసుకొని ఒకసారి అలా తిప్పుకోవాలి. ఇలా కొంచెం తిప్పుకొని కొంచెం నీరు వస్తుంది అన్నప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసుకొని చూసుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గిపోయింది. ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లో దోసకాయ ముక్కలు కనిపిస్తాయి కదా, ఇలా కనిపించిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా కూరల్లో కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకుంటేనే కూర చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. టేస్ట్కి సరిపడా కారం వేసేసి ఒక స్పూన్ గరం మసాలా వేసేసాను. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మరి ఒక్కసారి అలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని చక్కగా ఒక్కసారి అలా తిప్పేసేసుకొని కొంచెం చిన్న గ్లాసులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి తిప్పేసేసి మూత పెట్టేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టి చూసుకొని ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేసింది. కూర అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో పిల్లలు పెద్దలకి అందరికీ ఇష్టంగా తినేలాగా అన్నం అంతా దీంతోనే తినేయచ్చు. చాలా సూపర్గా ఉంటుంది. మరొకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. Bye bye.